అది కూడా అంటే ఇది కూడా అట్నుండి ఇవ్వు. అలా కాదు.
ఆడికి ఇచ్చేయరా, మూడు కలిపి వాడికి ఇవ్వండి.
యూట్యూబ్లో
ఇది ఇచ్చే, ఇది ఇచ్చే.
ఆగు. అరే ఆ కోన్ ఐస్ క్రీమ్ ఎమ్మటే తినండి రా.
ఇష్టం అన్ని కాలేరే.
ఇదిగో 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 అది అక్కడ ఫస్ట్. ఇదిగో
కాదురా, ఇప్పటికిప్పుడు తీసుకొచ్చి మళ్ళీ ఎమ్మటే. అరే అది ముందు అది ఇంకో దండ అంటది.
ఏ నువ్వు
ఎక్కడ ఆపేవు? అక్కడికి వెళ్ళు.
ఎక్కడ ఆపారో చూడు చినిగా. ఆగు, అక్కకి ఇవ్వు, అక్కకి ఇవ్వు ఫస్ట్. అది
మళ్ళీ మళ్ళీ ఎక్కడి నుంచి?
ఇవ్వు, పర్లేదు, ఇటు నుంచి స్టార్ట్ చేయి. ఆ వీడియోకి వెనక్కి పడుతున్నాడు ఇటు.
అరే ఐస్ క్రీమ్
రుద్రండి సైడ్కి ఉండాలి కొద్దిగా, ఆడికి ఆయన కవర్ చేయబోదు.
ఎక్కంటే ఇష్టం ఏంటి? 2 సార్లు ఇచ్చేస్తున్నా. ఇది అది ఆ రెండు కూడా కలెక్ట్ చేసుకొని
అరే కోన్ స్టార్ట్ చేయి, తినండి త్వరగా, కరిగిపోతాయి అవి. స్టార్ట్ చేయనన్నా, మీకోసం గబగబా తీసుకొచ్చాం ఇప్పుడు. అందరికి ఇవ్వు. అరే ఇంకా ఉన్నాయి నీకు ప్యాకెట్స్ ఉన్నాయి నాన్న, అందరికి ఇవ్వు.
ఇదిగో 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 కిట్టయ్య.
అక్క కాదు హరి, ఈ అక్కకి ఇవ్వాలి.
తినరా, అది కరిగిపోతుంది.
అటు వాళ్ళకు
వెళ్తుంటే మేమిద్దరం సతమతం అవుతుంటే అక్కడ డెకరేషన్ ఆపొచ్చాడు వీడు సాయిగాడు.
ఐస్ క్రీమ్
పవన్ అయితే టకటక చేస్తాడు, వీళ్ళకి రావట్లేదు నాన్న. పబ్జీలు ఆడు.
Thank you చెప్పు, ఇలా చూడు. Very good Hari.
తొక్కలేసుకుంటారండి ఆ బాక్స్ అక్కడ పెట్టి.
అరే ఐస్ క్రీమ్ ఉండారు.
ఆగు
అది ఐస్ ఉంది, ఐస్ కరిగిపోకుండా ఐస్ ప్యాక్ ఇచ్చారు.
ఇదేమి దండ దండ
అదిగో అదిగో ఇవ్వు ఇవ్వు. thank you అన్న. ఇంకొక అన్న ఉన్నాడు ఇక్కడ.
అనుకుంటారా
ఆగాగు, ఇస్తాను ఒక్క నిమిషం. ఒకటి చాలు.
కింద
ఇదిగో వాళ్ళకి ఇవ్వు. హరి
ఉంటావా?
ఇదిగో రుద్రాణి అక్కకి ఇవ్వలా.
అరే కింద అమ్మకేను వాళ్ళకి కూడా ఇవ్వరా, అమ్మకేను మనోళ్ళకి ఇవ్వు. ఎవరు?
రుద్రాణి అక్కకి ఇవ్వు.
అరే ఇవ్వరా.
ఆ బుడ్డి బాబు ఎవరు ఉన్నారు కదా.
రెండా మామయ్య, అరే ఐస్ క్రీమ్ వద్దులేరా, వాడికి ఐస్ క్రీమ్ వద్దు.
ఎన్ని రా నాన్న?
వాడు
అమ్మకి అమ్మకి అమ్మకైనా చెల్లి కూడా ఉంది కదా.
నాని.
ఒక 3, అరే అది 3 చాలు.
త్రీ ఇవ్వు, త్రీ ఇవ్వరా.
చాక్లెట్స్ ఏం వద్దులేమ్మా. ఇవి ఇచ్చే మేడంకి, ఇవి వచ్చి
మామగారికి
లేకపోతే వెళ్ళేటప్పుడు ఇచ్చేసి వెళ్ళిపోరా. నన్ను వీడియో తీస్తారు.
డాడీ, ఇక్కడ ఎంత
ఓకే ఓకే
ఇగో మిస్కర్తో పాటు
లెక్కేసుకోవా?
ఓకేరా, బాయ్ నాన్న.
ఏ Happy Birthday చెప్పండి అందరూ
అటు వెళ్ళు, ఎదరికెళ్ళు ఎదరికెళ్ళు.
గట్టిగా.
అందరికి షేకండి ఇచ్చేసేయి.
అట్నుంచి
అటు నుంచి అటు నుంచి.
గట్టిగా చెప్పండి లాస్య. వీడి బర్త్డే అందరికి మెమరబుల్ గా ఉండిపోద్ది 1 ఇయర్. లాస్ట్ టైం కూడా అంతే.
ఓకే ఓకే, అటు వెళ్ళి మళ్ళీ right right right, very good Hari.
ఆవిడందరికీ మన గురించి మా పెద్దమ్మ ఉంది, మా స్టిచ్చింగ్ చేసి డిజైనర్ ఫ్యాషన్
అన్నలకి.
అదే మరి.
చూడాలి ముందు.
రుద్రణి.
Okay,
అబ్బో ఎంతమంది friends.
very good very good. Dance. పద పద పద, let's go.
Daddy.